చేసినటువంటి అతిరథ మహారథులు, సరస్వతి పుత్రులు, జ్ఞాన సంపన్నులు అయినటువంటి పెద్దలందరికీ శిరస్సు వంచి ప్రణామం చేస్తూ మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సభను ప్రారంభించుకుందాం. రథసారథి తానా పూర్వ అధ్యక్షులు, తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు, ఈనాటి సభాధ్యక్షులు అయినటువంటి డాక్టర్ ప్రసాద్ తోటకూర గారిని వేదికపైకి ఆహ్వానించే ముందుగా ఒక వీడియోని వీక్షించుదాం.
డాక్టర్ ప్రసాద్ తోటకూర.
సేవను జీవనంగా మార్చుకున్న నేత.
ప్రపంచం మారుతున్నా నిజమైన నాయకత్వం మాత్రం అరుదు. పదవుల కోసం కాక ప్రజల కోసం ముందుకు వచ్చే నాయకులు బహు అరుదు.
అటువంటి అరుదైన నాయకుల్లో ఒకరు సేవను తన శ్వాసగా మార్చుకున్న వ్యక్తి డాక్టర్ ప్రసాద్ తోటకూర.
30 ఏళ్లకు పైగా కొనసాగుతున్న నిరంతర ప్రజాసేవను జీవితంగా మలుచుకున్న నాయకుడు.
సేవ అనేది బాధ్యత కాదు, అది ఒక అవకాశం అని ఆయన విశ్వాసం. 2014లో అమెరికాలోని అతిపెద్ద మహాత్మా గాంధీ స్మారకాన్ని డాలస్లో నిర్మించి భారతీయుల గర్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన దార్శనికుడు.
డల్లాస్ అర్వింగ్ నగరంలో నెలకొని ఉన్న ఈ మహాత్మాగాంధీ మెమోరియల్ ప్లాజా ఒక విగ్రహం మాత్రమే కాదు, శాంతి, గౌరవం, ప్రవాస భారతీయుల, అమెరికన్ ప్రజల మధ్య ఉన్న స్నేహ సంబంధం, ఐక్యతకు నిలువెత్తు చిహ్నం. Wherever he goes, leadership follows.
India Association of North Texas, Uttara Texas Telugu సంఘం, ఉత్తర అమెరికా తెలుగు సంఘం, తానా సంస్థలకు అధ్యక్షునిగా, అక్కినేని ఫౌండేషన్ ఆఫ్ అమెరికా వ్యవస్థాపక చైర్మన్గా, Mahatma Gandhi Memorial of North Texas వ్యవస్థాపక అధ్యక్షునిగా, వేటూరి సాహిత్యాభిమాన సమితి ఆఫ్ అమెరికా వ్యవస్థాపక అధ్యక్షునిగా, ఇండియన్ అమెరికన్ ఫ్రెండ్షిప్ కౌన్సిల్ జాతీయ అధ్యక్షునిగా, American Cancer Society, Keera Radio, Dallas Police Chiefs Racial Profiling Board, World Affair Council of Dallas, Dallas County Community College District, Dallas Conventions and Visitors Bureau వంటి ప్రముఖ సంస్థలలో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా విశిష్ట సేవలందించిన అరుదైన నాయకుడు.
తెలుగు భాష, సంస్కృతి, సాహిత్యం, సంగీతం, నాట్యం ఇవి డాక్టర్ ప్రసాద్ గారికి కేవలం అభిరుచులు మాత్రమే కాదు, ఆరో ప్రాణం.
డాలస్ నగరంలో టామ్టెక్స్ ఆధ్వర్యంలో 20 ఏళ్లకు పైగా ప్రతి నెలా కొనసాగుతున్న నెల నెల తెలుగు వెన్నెల సాహిత్య విభాగ వ్యవస్థాపకుడు. తానా సంస్థ అధ్యక్షునిగా 2013లో డాలస్ నగరంలో 19వ తానా మహాసభలు యువతను ప్రోత్సహిస్తూ అంగరంగ వైభవంగా తెలుగుదనం ఉట్టిపడేలా నిర్వహించి తెలుగు సాహిత్యానికి, సంగీతానికి పెద్దపీట వేస్తూ సంగీత శిఖరాలైన డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ, Doctor KJ Yesudas, doctor SP బాలసుబ్రహ్మణ్యంల సంగీత విభావరులు నిర్వహించి అందరి అభిమానం చూరగొన్న అందరివాడు డాక్టర్ ప్రసాద్ తోటకూర. 6 సంవత్సరాల క్రితం తానా ప్రపంచ సాహిత్య వేదికను ప్రారంభించి ప్రతి నెల ఆఖరి ఆదివారం అంతర్జాతీయ స్థాయిలో అంతర్జాలంలో విభిన్న సాహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పటి వరకు 2500 మందికి పైగా సాహితీవేత్తలను ఒకే వేదికపైకి తీసుకువచ్చిన అరుదైన భాషాప్రియుడు.
పద్మశ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి సంపూర్ణ సాహిత్యాన్ని 6 సంపుటాలలోనూ, కవిరాజు కొసరాజు రాఘవయ్య చౌదరి గారి సర్వలభ్య సాహిత్యాన్ని 2 సంపుటాలలోనూ, జాతీయ పురస్కార గ్రహీత వేటూరి సుందర రామమూర్తి గారి సాహిత్యాన్ని 6 సంపుటాలలోనూ ముద్రించి సాహిత్యలోకానికి చేరువ చేసి తెలుగు సాహిత్య చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయిన సాహితీ కార్యశీలి డాక్టర్ ప్రసాద్ తోటకూర.
ఇమిగ్రేషన్ సమస్యలు, అత్యవసర ఆపదలు, కుటుంబ విభేదాలు, విద్యార్థులకు ఉత్పన్నమయ్యే సవాళ్లు, ఇలా ఒకటా రెండా, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఎవరడిగితే వారికి ఎనలేని భరోసా, కొండంత అండా డాక్టర్ ప్రసాద్ తోటకూర.
ఆయనకు నాయకత్వం అంటే పదవి కాదు, ప్రజలతో మమేకమవ్వడం. అందుకే ఆయన ఒక వ్యక్తి కాదు, అన్ని వయసుల వారికి, అన్ని రంగాల వారికి, అమెరికన్ రాజకీయ నాయకులకు సైతం డాక్టర్ తోటకూర ఒక శక్తి, ఒక స్నేహహస్తం, ఒక నమ్మకం. జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు, అభినందనలు, గౌరవాలు ఇవన్నీ ఆయన కృషికి వచ్చిన సహజ ఫలితాలు.
అమెరికన్ గవర్నర్ల నుండి, ఇంటర్నేషనల్ రోటరీ క్లబ్ నుండి బెస్ట్ కమ్యూనిటీ సర్వీస్ అవార్డులు, ఇలా లెక్కకు మించిన అవార్డులలో కొన్ని తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్ నుండి మండలి వెంకటకృష్ణారావు తెలుగు సంస్కృతి విశిష్ట పురస్కారం, గీతం విశ్వవిద్యాలయం విశాఖపట్నం నుండి గౌరవ డాక్టరేట్ అందుకున్న తొలి ప్రవాస భారతీయుడు doctor Prasad Thotakura.
Vanguri foundation of America సంస్థ నుండి జీవన సాఫల్య పురస్కారం, తానా సంస్థ నుండి సాహిత్య సేవా పురస్కారం, పద్మవిభూషణ్ నట సామ్రాట్ డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా బెస్ట్ ఎన్ఆర్ఐ స్వర్ణ కంకణం అవార్డు అందుకున్నారు.
అమెరికా నేలపై భారతీయ గర్వాన్ని నిలబెట్టిన సేవా గణపతి.
నాయకత్వం అంటే పదవులు కాదు, ప్రేరేపించే శక్తి. ఆ శక్తి, ఆ ఆదర్శం డాక్టర్ ప్రసాద్ తోటకూర గారి జీవితం.
ప్రతి అడుగు సేవ కోసం,
ప్రతి క్షణం సమాజం కోసం, మనందరి కోసం.
ప్రతి విజయం This is the legacy of Doctor Prasad Thotakura.
ఆదర్శప్రాయులు, తెలుగు గడ్డపై పుట్టి పేరుగాంచిన ప్రముఖులందరికీ కూడా వారు సుపరిచితులే. సాహితీ ప్రియులు, స్నేహశీలి మరియు సాహితీ సేవలో అగ్రగణ్యులు అని కూడా చెప్పవచ్చు. ఈ పుస్తకావిష్కరణ సభకు సభాధ్యక్షులు. వారిని వేదికపైకి సగౌరవంగా, హృదయపూర్వకంగా మీ అందరి కరతాళ ధ్వనులతో ఆహ్వానిస్తున్నాం. Thank you.
Kosaraju సర్వలభ్య రచనల సంకలనం పుస్తకావిష్కరణ సమావేశానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మహాసహస్రావధాని డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు, పద్మశ్రీ పురస్కార గ్రహీత, అలాగే ప్రఖ్యాత సినీ గీత రచయిత, నాకు అత్యంత సన్నిహిత మిత్రులు రామజోగయ్య శాస్త్రి గారు, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య భూమిక మనసు ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ మన్నం వెంకటరాయుడు గారు, ఈ సంకలనాలు బయట రాయడానికి ఒక కీలక వ్యక్తి పారా అశోక్ కుమార్, ఆయన నిత్య సాహిత్య పరిశోధకుడు. అలాగే ఈ కార్యక్రమాలకి వెనుదన్నుగా ఉండి గత 2 సంవత్సరాలుగా అద్భుతమైనటువంటి పరిశోధన చేసి ఒక ఉత్తమ గ్రంథాలను బయట తీసుకొచ్చినటువంటి మిత్రుడు పారా అశోక్ కుమార్. మీ అందరికీ తెలుసు, ప్రఖ్యాత సినీ నటులు సుమన్ గారు. సుమన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక సినిమా నటుడుగా కాకుండా ఒక ప్రత్యేకమైన అనుబంధంతో ఈ కార్యక్రమానికి వచ్చారు. అది త్వరలోనే మీకు తెలుసు ఎందుకు వచ్చారు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ జస్టిస్ రామకృష్ణ గారు, వీరందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతు అన్నదాత, కవి జ్ఞానదాత, ఈ ఇద్దరి కృషి కలిసినప్పుడు భూమి ధన్యమవుతుంది, బ్రతుకు దివ్యమవుతుంది, జాతి భవ్యమవుతుంది. రైతు కష్టాన్ని ఎరిగి ఆ కష్టాన్ని తన పదునైన రచన ద్వారా సమాజానికి చేర్చి రైతుకు మానసోల్లాసం కలిగినటువంటి రచయిత కొసరాజు రాఘవయ్య చౌదరి గారు. కలమే హలమైనటువంటి హాలికుడు కొసరాజు. రైతు ఉన్నతి తన ధ్యేయంగా తన అక్షరాలతో రైతుల సంక్షేమం కోసం ఎన్నో గీతాలను, కావ్యాలను రాశారు. కొసరాజు పాటలు గోదావరి అలలలో తేలే నావల శృతి లయ రసాల సమ్మేళనంతో మునిగి తేలేంటి మధుర గీతికలు. ఈ మధురమైన పాటలు తెలుగువారి మానసాలను కదిలించినటువంటి కవి పుంగవుడు కొసరాజు.
పేరు కొసరాజు, తెలుగంటే పెద్ద మోజు అని స్వయంగా ప్రకటించుకున్న జానపద గీతాల రారాజు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. తెలుగు పదం, తెలుగు పద్యం, తెలుగుదనం మూర్తీభవించినటువంటి ఒక మహోన్నత వ్యక్తిత్వం ఆయనది. జానపద గీతాల్లోని లాలిత్యాన్ని ఆ పొగరు వగరు ఏమాత్రం తగ్గకుండా తెలుగు సినిమాకు అమర్చి పెట్టారు కొసరాజు. చదువుకున్న వాళ్ళంతా మేధావులు, జ్ఞానవంతులు కావవసరంలా, అలాగే చదువు లేని వాళ్ళంతా అజ్ఞానులు కావలసిన అవసరంలా. నిజానికి వాల్మీకి నిరక్షరాస్యుడు, కాళిదాసుకు చదువు లేదు, కొసరాజుకు చదువు 4వ తరగతే. విచిత్రం ఏమిటంటే దైవ కృప అలాగే కృషి ఉంటే మనుషులు మహానీయులు అవుతారంట అనడానికి కొసరాజు గారి జీవితమే ఒక పెద్ద ఉదాహరణ. ఆయన సొంత ఊరు అప్పికట్ల, బాపట్ల దగ్గర ఉన్నటువంటి అప్పికట్ల. దాంట్లో ఆ ఊర్లో ఒకే ఒక వీధి బడి, ఆ వీధి బడిలో కేవలం 4వ తరగతి మాత్రమే ఉన్నది. కాబట్టి 4వ తరగతి ఉత్తీర్ణుడు అయిన తర్వాత మరలా 4వ తరగతి చదివారు. అంటే డబుల్ ఎంఏ లాగా డబుల్ 4th grade అన్నమాట. ఆ తర్వాత ఈ కొసరాజు గారి తల్లి మేనమామ వెంకటప్పయ్య గారు గొప్ప పండితుడు. కాబట్టి వంశంలో ఉన్నటువంటి సాహిత్య రక్తం ఈయనలో కూడా ప్రవహించి ఉత్తేజపరిచింది. ఆ ఉత్తేజంతోనే వీధి బడిలో ఉండగానే బాలరామాయణం, ఆంధ్రనామ సంగ్రహం వంటి గ్రంథాలని ఆయన క్షుణ్ణంగా చదివారు. వరుసకు పెదనాన్నైనటువంటి త్రిపురనేని రామస్వామి చౌదరి గారి నుండి అచ్చ తెలుగు నుడికారము, తర్క వితర్కాలు, తెలుగు భాషా సౌందర్యాలను ఆయన తెలుసుకున్నారు. ఆ ఊళ్ళోనే కొండముది నరసింహం పంతులు గారైనటువంటి ఒక గొప్ప పండితుడు కొసరాజు గారిని పొలాల గట్ల మీద కూర్చోబెట్టి సంస్కృతము, అలాగే మాట, ఆట, పాట నేర్చి సంస్కృతాంధ్ర భాషలన్నింటిలోకి ఆయన్ని ఎక్కడ సాహిత్య సభ జరిగితే అక్కడికి తీసుకెళ్ళేవారు. దాంతో 12వ ఏటే కొసరాజు గారు అవధానిగా, బాల అవధానిగా కీర్తి గడించారు. నరసింహం గారు భజన పద్ధతిలో రామాయణం రాసి కొసరాజు గారి చేత రాముడిగా ప్రదర్శనలు ఇప్పిస్తే అది చాలా ఘన విజయం పొంది అనేక ప్రాంతాల్లో ఆ నాటకం వేస్తూ ఉండేవారు. ఆయన కంఠం లౌడ్ స్పీకర్ లాగా ఉండేదట. అలాగే ఆ పత్రికల్లో కవితలు రాయడానికి, తర్వాత అలాగే రైతు పత్రికలో సహాయ సంపాదకుడిగా పనిచేయడానికి పెద్దగా చదువు లేకపోయినటువంటి కొసరాజు గారికి ఏమాత్రం అవరోధం కాల. చల్లపల్లి రాజా గారి వివాహానికి వెళ్తే అక్కడ చల్లపల్లి వారు లాంటి మహాకవులు ఉన్నారు.
ఆ సభలో, ఆ వివాహ వేడుకల్లో కొసరాజు గారు ఆ వధూవరుల మీద పద్యాలు వ్రాసి పాడితే అప్పుడు చల్లపిల్ల వారు చూసి పిట్ట కొంచెము కూత ఘనము అని చెప్పి ఆయన్ని ఆశీర్వదించారట. అలాగే చల్లపల్లి వారి ఆశీర్వాదం అందుకున్నటువంటి ఆయన జమీన్ రైతు ఉద్యమ కాలంలో ఆయన రైతును సమర్థిస్తూ ఎన్నో పాటలు పద్యాలు వ్రాసి సభల్లో పాడేవారు. అప్పుడే ఆయన కడగండ్లు అనే పుస్తకం కూడా వ్రాశారు. ఆ పుస్తకానికి పీఠిక వ్రాయమని కొసరాజు గారు ఎందరినో అడిగితే, కొంతమంది సాహితీవేత్తల్ని, రాజకీయ నాయకుల్ని అడిగితే ఎవరికి ముందు రాలా. ఎందుకంటే ఎవరికి వారు భయపడ్డారు, ఎందుకు మనకు వచ్చిన గొడవ అని. అప్పుడు చివరికి కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు నేను రాస్తానని చెప్పి ఆ పుస్తకానికి ఉపోద్ఘాతం రాశారట. అప్పుడు అది అచ్చయింది. రైతు మహాసభల్లో ఆయన పాల్గొని పద్యాలు గొంతెత్తి చదువుతూ ఉంటే ఆహా అనేవారు అందరూ. అప్పుడే ఆయనకు కవిరత్న అనే బిరుదు కూడా ఇచ్చారు. జాగర్లమూడి కుప్పుస్వామి చౌదరి గారి సలహా మేరకు కొసరాజు గారు, సముద్రాల రాఘవాచార్యులు గారు, గూడవల్లి రామబ్రహ్మం గారితో కలిసి మద్రాసు చేరుకుని కమ్మవారి చరిత్ర పరిశోధనని చేపట్టారు. కానీ కొంతకాలం తర్వాత అది పక్కదారి పెట్టి ముగ్గురు కూడా సినిమా రంగంలో వివిధ పాత్రల్లో వారు అత్యుత్తమైనటువంటి ప్రతిభ కనపరిచారు. మీకు తెలుసు, గూడవల్లి రామబ్రహ్మం గారు సామాజిక చైతన్యం కలిగినటువంటి అనేక సినిమాలు తీశారు. అట్లాగే మన కొసరాజు గారు ఆయన రచయితగా, అలాగే సముద్రాల రాఘవాచార్యులు గారు అద్భుతమైనటువంటి రచయితగా కూడా సినిమా రంగంలో స్థిరపడ్డారు. కొసరాజు గారు 1939లో మొట్టమొదటిసారిగా రైతు బిడ్డ అనే చిత్రంలో నటించారు. రైతు బిడ్డ తర్వాత ఆ సినిమా వాతావరణం పెద్దగా నచ్చక తిరిగి వచ్చేసారు. 13 సంవత్సరాల పాటు అసలు సినిమా పరిశ్రమకి సంబంధం లేదు. అయితే 13 ఏళ్ల తర్వాత డివి నరసరాజు గారి సూచనతో కేవీ రెడ్డి గారు పెద్ద మనుషులు అనే సినిమాకు ఈయన్ని పిలిపించి మళ్ళీ రాయించారు. 1954లో విడుదలైనటువంటి ఈ పెద్ద మనుషుల చిత్రానికి కొసరాజు గారు రాసిన పాటలు ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించారు. దాంతో రైతు కవి సినిమా కవిగా రూపాంతరం చెందారు. ఇలాంటి సినిమా కవి గురించి మరి కొద్దిసేపట్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు కార్యక్రమం కొసరాజు సర్వలభ్య రచనల సంకలనం పుస్తకాన్ని ఆవిష్కరించుకుందాం. ఈ ఆవిష్కరణకి కొంతమంది ముఖ్యుల్ని మనం వేదిక మీదకి పిలుద్దాం. కొసరాజు గారి పుస్తకాలని ఆవిష్కరణకి మనకి కొసరాజు సాహిత్యం మీద పరిశోధన చేసి PhD పట్టా పొందినటువంటి ఒకే ఒక వ్యక్తి డాక్టర్ నల్లూరు రామారావు గారు. డాక్టర్ నల్లూరు రామారావు గారు మన మధ్య ఉన్నారు. ఆయన్ని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
ఆ తర్వాత అట్లాగే కొసరాజు గారి కుటుంబ సభ్యులు చాలా మంది వచ్చి ఉన్నారు. వారిని వేదిక మీద ఒక్కొక్కరిని పిలుద్దాం. కొసరాజు రంజన్ గారు. కొసరాజు రంజన్ గారు కొసరాజు గారి మనవడు, కొసరాజు గారి కుమారుడు భానుప్రసాద్ గారి కుమారులు కొసరాజు రంజన్ గారు. అలాగే శ్రీమతి పత్తిపాటి దేవాక్షమ్మ గారు. తర్వాత కొసరాజు గారి మనవరాలు శ్రీమతి చలసాని అనురాధ, శ్రీ జాగర్లమూడి మురళీమోహన్ గారు, శ్రీమతి కస్తల పద్మ. తర్వాత అలాగే నయనతార. ఇప్పుడే మీరు అద్భుతమైనటువంటి పాటలు పాడినటువంటి నయనతార ఈమె రంజన్ గారి కుమార్తె, కొసరాజు గారి ముని మనవరాలు. ఇప్పుడు కొసరాజు సర్వలభ్య రచన సంకలనం రెండు సంపుటాలు, ఒకటేమో సినిమా సాహిత్యం, రెండోదేమో సినిమా ఇతర సాహిత్యాన్ని ముఖ్య అతిథి మన డాక్టర్ గరికపాటి నరసింహారావు గారు ఆవిష్కరించారు. అలాగే కొసరాజు గారి సాహిత్యం మీద వ్యాసాలు రాయమని కొంతమంది రచయితల్ని మేము ఆహ్వానించాం. మా ఆహ్వానం మేరకు కొంతమంది రచయితలు అద్భుతమైనటువంటి వ్యాసాలు కొసరాజు గారి యొక్క శైలి మీద, ఆయన వాడినటువంటి పదజాలం మీద, ఆయన సాహిత్యం మీద అద్భుతమైన విశ్లేషణతో వ్యాసాలు రాశారు. ఆ సంపుటాన్ని కొసరాజు ప్రశస్తి అనే నామంతో దాన్ని ఇప్పుడు ప్రఖ్యాత సినీ గీత రచయిత రామజోగయ్య శాస్త్రి గారు ఆవిష్కరిస్తారు.